సో ముందుగా ఆదాబ్ హైదరాబాద్ ఆదాబ్ హైదరాబాద్లో వచ్చిన మల్కాజ్గిరి వార్తను చూద్దాము. మల్కాజ్గిరి ప్రజల రుణం తీర్చుకుంటా, అన్ని విధాలుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా, ఈటెల రాజేందర్. మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ను సోమవారం మల్కాజ్గిరి బీజేపీ నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు, స్థానిక ప్రజలు ఘన సన్మానం పలికారు. ఎంపీగా గెలిచిన తర్వాత మొదటిసారిగా మల్కాజ్గిరిలో అడుగుపెట్టిన సందర్భంగా ఆయనకు ఘన స్వాగతం పలికారు. మల్లికార్జున్ నగర్ మల్కా మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని లక్ష్మీసాయి గార్డెన్స్లో ఏర్పాటు చేసిన కృతజ్ఞత సభలో ఆయనకు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ మల్కాజ్గిరిలోని ప్రతి కాలనీకి, ప్రతి బస్తీకి తానే వస్తానని, తనకు ఓటు వేసి గెలిపించిన మల్కాజ్గిరి ప్రజల రుణం తీర్చుకుంటానని, ప్రజలకు కార్పొరేటర్ ఎలాగైతే కాలనీలో బస్తీల్లో తిరుగుతాడో అలాగే నేను కూడా మీ వద్దకు వస్తానని తెలియజేశారు. ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేయడానికి కృషి చేస్తానని తెలియజేశారు. కార్యక్రమంలో నాయకులు డిఎస్ మల్లారెడ్డి, ఆర్కే శ్రీను, గొల్లి మధుసూదన్ రెడ్డి, డిఎన్ వెంకటేష్, కార్పొరేటర్లు శ్రావణ్, రాజ్యలక్ష్మి, భానుప్రసాద్, బాల్లింగం, వికే మహేష్, వాసంశెట్టి శ్రీనివాస్, శ్రీనివాస్ ముదిరాజ్, నరహరి, తేజ, గణేష్ ముదిరాజ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. సో యాక్చువల్గా నిన్న మల్కాజ్గిరి నియోజకవర్గానికి మొదటిసారిగా గెల్ ఎంపీగా గెలుపొందినంగా మొదటిసారిగా మల్కాజ్గిరికి వస్తే బీజేపీ శ్రేణులు నిన్న కృతజ్ఞత సభ పెట్టారు. సో అక్కడ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ, నేను ఒక కార్పొరేటర్ లెక్క నేను పని చేస్తా, మీకు అందుబాటులో ఉంటా, నేను ఎంపీ ఎంపీనని చెప్పి నేను ఫీల్ గాను. గతంలో కూడా ఇరవై సంవత్సరాలు నేను వివిధ వివిధ రకాల పదవులు అనుభవించినా నాకు ఎప్పుడు అహంకారం అనేది రాలేదు. నేను ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటా. సో నేను ఎవరో తెలియకుండా ఓటేసినట్టు కాకుండా ఐదు సంవత్సరాల తర్వాత మేము మళ్ళీ ఈటల రాజేందర్నే గెలిపించుకుంటాం అనే విధంగా నేను మల్కాజ్గిరికి పని చేస్తానని నిన్న మీటింగ్లో అన్నారు. ఇది మన ఆదాబ్ హైదరాబాద్లో వచ్చిన మల్కాజ్గిరి వార్తలు.